నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th December 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ VDi manual transmission, TS బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2034 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. టైప్ 3 స్విఫ్ట్ ఇది. ఇదే దీని తర్వాత అన్ని ఇప్పుడు డీజిల్ బంద్ అయ్యి పెట్రోల్ బండ్లు వచ్చినాయి. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, 95,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినల్ ఉంది. 94,800 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-65% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ మాత్రం ఒకటి రీప్లేస్ అయింది. 2019 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ board మీద మా నెంబర్ ఉన్నాయి సార్, మాకు కాల్ చేయరి.
Incoming call from Prasad PMD identified by Truecaller.
బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, అడ్డపట్టితో సహా. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమే ఉన్నాయి. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది సార్. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంకా 50,000 తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. ఈ డ్రైవర్ డోర్ మాత్రం రీప్లేస్ అయింది సార్. ఈ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు, ఈ డోర్ రీప్లేస్ అయింది. 94,833 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఇది. 5 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ తోటి 6 గేర్లు ఉంటాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, బ్లాక్ ఇంటీరియర్ వచ్చింది సిల్వర్ కలర్ బండికి. ఈ డోర్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది. వెనకాల లోపల ఒక స్క్రూ వేసిరు సార్ దీ బంపర్కు, మీకు స్క్రూ కనబడుతుంది చూడండి. టైల్ ల్యాంప్ ఒరిజినల్ ఉంది. వెనక బంపర్కు చిన్నగా డ్యామేజ్ అయింది. బండికి రియర్ కెమెరా ఉంది. Dickey door original sir, dickey glass original. ఈ డిక్కీకి వెనకాల బ్లాక్ పేపర్ వేసిర్రు, ఇది పోలీసు వాళ్ళు చూస్తే చింపి పారేస్తారు. స్టెప్నీ టైరు 80-90% ఉంది సార్. డిక్కీ లోపల ఈ మూలకి దెబ్బ తాకిందా? ఏ ఒరిజినల్, అది వాటర్ పడి పెయింట్ లేసింది ఆడ. ఒక నిమిషం, ఫోన్ పట్టుకో, బంద్ చేయకు, రన్నింగ్లో ఉంది.
ఇది ఇక్కడ డిక్కీ, ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇవి ఈ మూల. మళ్ళీ రేపు పొద్దుగాల మీరు అడ్వాన్స్ ఇచ్చినాక 4 రోజులకు మళ్ళీ వస్తారు. ఇక్కడ చిన్నగా డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయిందంటే బంపర్ షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ కాదు, రీప్లేస్ అయి ఉంటుంది 100%. వేసే పెట్టేసి మళ్ళీ. ఎంత? 6,50,000? 6,30,000 చెప్తుంది సార్ కస్టమర్ ధర, బార్గెనింగ్ ఉంది. 2019 March manufacturing, June registration, Maruti స్విఫ్ట్ VDI smart, sorry, VDI 1248 cc diesel engine. ఇగో ఇక్కడ కూడా చిన్నగా డెంట్ ఉంది డీజిల్ ట్యాంక్ క్యాప్ కింద. వెనకాల బంపర్ షోరూమ్ కాదు, రీప్లేస్ అయింది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 6,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.